హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. <clears throat> Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మేము ముందుకే మధ్యతరగతి వారికి మంచి ఇంటి స్థలంతో వచ్చామండి. ఎవరైతే ఈ లొకేషన్లో ఇంటి స్థలం కోసం చూస్తున్నారో వారికైతే this is the best optional కలిగినటువంటి సైటు. ఇది వచ్చేసి మనకి ఉత్తర ఫేసింగు, మంచి కొలతలండి. ముప్పై ఐదు నలభై ఎనిమిది కొలతలతో నూట ఎనభై ఏడు గజాలు రెడీ టు కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి స్థలం అండి. ఇది వచ్చేసి మనకి ఆంజనేయ కాలనీ అనేటువంటి లొకేషను. ఇది రెడ్డిపాలెం వెళ్ళేటువంటి రోడ్లో, శాంతి ఆర్ట్స్ పక్క రోడ్లో వెళ్ళేటువంటి ఆంజనేయ కాలనీ లొకేషన్లో ఉంటుంది. ఇది పక్కా రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అండి. మంచి కొలతలు, చిన్నవాళ్ళు ఇద్దరుగా, చిన్న బడ్జెట్లో ఉన్నటువంటి పీపుల్ ఎవరైతే ఉన్నారో వారు ఇద్దరుగా కూడా తీసుకోవచ్చు. పదిహేడున్నర నలభై ఎనిమిది కొలతలతో రెండిళ్ళు కన్స్ట్రక్షన్కు ఉపయోగపడితే, లేదా నూట ఎనభై ఏడు గజాలు సేమ్ వాస్ తీసుకోవాలనుకునే వారికి కూడా బాగా ఉపయోగపడుతుంది. దగ్గరలోనే మంచి కన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. లొకేషన్ అంతా కూడా ఇప్పుడు బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. ఏరియా పరంగా కూడా ఈ ఆంజనేయ కాలనీ లొకేషన్లో రిజిస్టర్ పట్టాలన్నీ, రిజిస్టర్ భూములన్నీ కూడా దాదాపు పాతిక వేలు మార్కెట్ జరుగుతుంది. ఇది డైరెక్ట్ పార్టీ సేల్ ఇరవై నాలుగు వేలు చెప్తున్నారండి. దీనిలో కూడా స్లైలీ బార్గెన్ ఉంటుంది. మనకి ఇది వచ్చేసి రోడ్ ఫేస్ కనపడుతున్నటువంటి ఈ స్టోన్ దగ్గర నుంచి ఉంటుంది. ఇరవై అడుగుల రోడ్డు. ఈ లొకేషన్లో అన్నీ కూడా కొత్తగా ఈ విధమైన బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్, ఆ ముందు రోడ్లో జీ ప్లస్ టూ కన్స్ట్రక్షన్ చూస్తున్నాం మనం. దాని పక్కనే సేమ్ వాజ్ అదేవిధంగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి బిల్డింగ్లు, కొత్త న్యూ కన్స్ట్రక్షన్స్ ఉన్నటువంటి location. Inner ring road Chaitanya school పక్క రోడ్లో భగత్ సింగ్ సర్కిల్ నుంచి టువర్డ్స్ ఆంజనేయ కాలనీ వెళ్ళేటటువంటి రోడ్లో ఇది ఆంజనేయ కాలనీ మూడో లైన్లో అయితే వస్తుంది. స్ట్రైట్ అవే రోడ్డు. ఈ రోడ్డు మనకి ఆ భగత్ సింగ్ సర్కిల్కి వెళ్ళేటువంటి రోడ్డు, లోపలికి కనెక్టివిటీ అయ్యేటువంటి రోడ్డుకి నుంచి సేమ్ వాజ్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి వెళ్ళొచ్చు. అదేవిధంగా మన టౌన్లోకి straight away Reddipalem, Reddipalem road నుంచి శారదా కాలనీ, ఈ లొకేషన్స్ అన్నిటికీ కూడా అరండల్పేటకి వెళ్ళొచ్చు. ఈ లొకేషన్ ఐడియా ఉన్న వారికైతే ఇక్కడ ఉన్నటువంటి మార్కెటు, ఇక్కడ ఉన్నటువంటి సైటు యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తిగా అవగతం ఉంటుంది. ఇదైతే మనకి ఉత్తర ఫేసింగ్ ముప్పై ఐదు నలభై ఎనిమిది కొలతలతో నూట ఎనభై ఏడు గజాలు, ఇరవై నాలుగు వేలు చెప్తున్నాను. దీనిలో బార్గెన్ ఉంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu properties. Thanks a lot.